వర్ధిల్లాలి సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్. పెండింగ్ లో ఉన్న కార్మిక సమస్యలను వెంటనే, పెండింగ్ లో ఉన్న కార్మిక సమస్యలను వెంటనే, యాజమాన్యం వంటి వైఖరి, యాజమాన్యం వంటి వైఖరి, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత.
అధ్యక్షత వహించమని చెప్పారు.
ఈ ధర్నా సమావేశానికి మన శ్రీరాంపూర్ బ్రాంచ్ వైస్ ప్రెసిడెంట్ కామ్రేడ్ కిషన్ రావు గారిని అధ్యక్షత వహించాలని కోరుతున్నాం.
కానీ
పిలు పిలు.
కొద్దిగా ఇలా కవర్
పట్టుకో,
కాంప్లెక్స్ కొంచెం దూరం ఉన్న కార్మికులందరూ దగ్గర రావాల్సిందిగా కోరుతాము. కాంప్లెక్స్ బ్యాక్ సైడ్ ఉన్న వాళ్ళంతా ఇటు సైడ్ ముందుకు రండి, మైక్ ముందుకు రండి.
పది మంది వస్తారు, మొత్తం కవర్ అవుతుంది. అందుకే ఇట్లా
అనుకుంటే మనం
ఏముండదు,
అయ్యో, ఇది మాట్లాడిన తర్వాత నువ్వు ఫోటో దిగుదు అయ్యా, ఫోటోలు ఎక్కువ అయిపోతుంది పది మంది తర్వాత పక్కన
డిస్టర్బ్ అయితే డిస్టర్బ్ అయితే మళ్ళీ డిస్టర్బ్.
మాట్లాడి కొంచెం ఇటు రండి కామ్రేడ్స్. హలో
పోనీ వదిలిపెట్టండి.
సదానందం కొద్దిగా ఇటు రండి. చలో
ఈరోజు సింగరేణి కాలరీస్ వర్కర్స్ రాష్ట్ర నాయకత్వం పిలుపు మేరకు సింగరేణిలో పెండింగ్ లేనటువంటి సమస్యలు, ప్రధానమైనటువంటి డిమాండ్ల పైన సింగరేణి వ్యాప్తంగా అన్ని జనరల్ మేనేజర్ల కార్యాలయాల ముందు ధర్నా మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క సమావేశానికి ముఖ్య అతిథులుగా మన Singareni collieries workers union deputy ప్రధాన కార్యదర్శి కె వీరభద్రయ్య గారిని వేదిక మీదకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా మన శ్రీరామ్ ఏరియా బ్రాంచ్ కార్యదర్శి షేక్ బాబు శ్రీరావు గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మన బ్రాంచ్ అసిస్టెంట్ సెక్రటరీ మోతుకూరు కొమరయ్య గారిని వేదిక మీదకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మన బ్రాంచ్ జాయింట్ సెక్రటరీ రాచార్య చంద్రమోహన్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా R K five group area secretary comrade Prasad Reddy గారిని వేదిక మీదకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. R K United R K seven group area secretary Sampath గారిని వేదిక మీదకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. S R B three area secretary Sudhakar గారు, మూల సుధాకర్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా పిట్టి కార్యదర్శులు, ఆఫీస్ బేరర్స్ అందరూ కూడా జిఎం కమిటీ సభ్యులు భద్ర బుచ్చన్న గారిని వేదిక మీదకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
జిఎం కమిటీ సభ్యులు
అదేవిధంగా బుర్ర నరసయ్య గారు వేదిక మీదకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా నాగభూషణం గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మరో జిఎం కమిటీ మెంబర్ ఉప్పరి చంద్రశేఖర్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అద్దు శ్రీనివాస్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. Mining staff Srirampur area branch కార్యదర్శి బాలకృష్ణ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా మైనింగ్ స్టాఫ్ బెల్లంపల్లి డివిజన్ ఉపాధ్యక్షులు రాజశేఖర్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
సురేష్
ఎలక్ట్రికల్ ట్రేడ్స్మెన్
ట్రేడ్స్మెన్ నాయకులు,
ట్రేడ్స్మెన్ నాయకులు సురేష్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
సెక్రటరీ.
చెప్పండి.
ఫిక్సెడ్ ఆఫీస్ బేరర్స్ మిగతా నాయకులందరూ కూడా వేదిక మీదకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, ముందుగా మనకు ఇప్పుడు సింగరేణిలో మనం గెలిచి రెండు సంవత్సరాల గుర్తింపు ఎన్నికలు జరిగినప్పటి నుండి అనేక సమస్యల పైన మనం యాజమాన్యాన్ని విన్నవించినా కానీ మన సమస్యల పరిష్కారం కాకపోవడం, గత పది సంవత్సరాలుగా జరిగినటువంటి స్ట్రక్చర్ సమావేశాలను మనం గెలిచిన తర్వాత మన నాయకత్వంలో ఆ స్ట్రక్చర్ సమావేశాలు నిర్వహించిన కొన్ని సమస్యలు మనం యాజమాన్యం దృష్టికి తీసుకెళ్తే అవి కొన్ని పరిష్కారం అనేది కావాల్సినవి చాలా ఉన్నాయి. అందులో ప్రధానంగా సొంతింటి పథకం, అదేవిధంగా మైనింగ్ ఆఫ్ సూటబుల్ జాబ్ తదితర డిమాండ్లు, ప్రధానమైనటువంటి డిమాండ్ల పైన మనం మన అన్ని గనులు డిపార్ట్మెంట్ల వద్ద మెమోరాండాలు ధర్నా చేసి మెమోరాండాలు ఇచ్చాం. అయినా ఈ రోజు అన్ని జనరల్ మేనేజర్ కార్యాలయాల ముందు ఈ రోజు ఒక కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా సింగరేణి యాజమాన్యం ఈ ఏదైతే స్ట్రక్చర్ సమావేశంలో మీరు అగ్రిమెంట్ చేసుకున్నటువంటి సమస్యలను వెంటనే పరిష్కారం చేయాలని, లేని పక్షంలో సింగరేణి వ్యాప్తంగా ఏఐటీసీ ఆధ్వర్యంలో ఇంకా ఆందోళన కార్యక్రమాలు ఉద్యోగం చేస్తామని తెలియజేస్తూ ఇప్పుడు మన బ్రాంచ్ అసిస్టెంట్ సెక్రటరీ మోతుకూరు కొమరయ్య గారిని మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
కొంచెం దూరం ఉన్నటువంటి కార్మికులు మన కాంగ్రెస్ అందరూ కూడా దగ్గర రావాలి. తొందరలోనే ఇది క్లోజ్ చేస్తే మీరు భయపడకండి. చాలాసేపు మాట్లాడతారు అందరూ నేను అనుకుంటాను. ఈరోజు మన కేంద్ర నాయకత్వం ఇచ్చినటువంటి ఒక పిలుపు మేరకు సింగరేణి వ్యాప్తంగా అన్ని జీఎం కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమం మొదలుపెట్టినాం. మరి యాజమాన్యం చేస్తున్నటువంటి ఒక ప్రధానమైనటువంటి ఒక అంశాల మీద ఇవాళ యాజమాన్యం స్ట్రక్చర్ సమావేశాల్లో ఒప్పుకొని వాటిని సర్క్యులర్ రూపంలో ఇవ్వకుండా వాళ్ళ కార్మికులకు వచ్చేటువంటి ఒక న్యాయమైనటువంటి ఒక హక్కుల సాధనలో భాగంగా పోరాడేటువంటి ఒక యూనియన్ ఏఐటీసీ బదనాం చేయడానికి కుట్రపూరితమైనటువంటి ఒక చర్యలకు పూనుకుంటా ఉన్నది.
నేను
ఈ చర్యలు మానుకోకపోతే రానున్న రోజులలో అవసరమైతే సమ్మెకైనా సిద్ధమవడానికి మనం సిద్ధం.
మీరు వేరే మాట్లాడారు.
ఏ రోజు కూడా కార్మిక సమస్యల మీద మన ఏఐటీసీ ఎనలేని పోరాటాలు చేసింది. ఇవాళ న్యాయంగా కార్మికులు అనుభవిస్తున్నటువంటి ఒక ప్రతి హక్కు వెనుక ఏఐటీసీ కృషి ఫలితం ఉన్నది. మనం తెచ్చినటువంటి ఒక డిమాండ్ అవన్నింటినీ కూడా మనం నెరవేరుస్తా ఉన్నాం. సింగరేణి ఎన్నికల్లో ఏదైతే హామీలు మనం ఇచ్చినామో ఆ హామీలన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా నెరవేరుస్తా ఉన్నాం. కానీ కొన్ని సంఘాల కుట్రపూరితమైనటువంటి ఒక చర్యల వల్ల రావాల్సినటువంటి ఒక సర్క్యులర్లను యాజమాన్యం మోకాలు అడ్డేసి వాటిని ఆపి ఏఐటీసీని కార్మికులలో బదనాం చేయడం కోసం ఇబ్బందికరమైనటువంటి ఒక వాతావరణం కల్పిస్తున్నారు. అటువంటి కొన్ని డిమాండ్ల మీద ఇవాళ మన పెద్ద నాయకులు వాళ్ళు మాట్లాడతారు. బ్రాంచ్ కార్యదర్శి కానీ డిప్యూటీ జనరల్ సెక్రటరీ కానీ ఆ అంశాలపైన పూర్తి స్థాయిలో వివరిస్తారని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
ఇప్పుడు మన శ్రీరాంపూర్ ఏరియా బ్రాంచ్ కార్యదర్శి ఎస్కే బాజీసేన గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న మన ఏరియా వైస్ ప్రెసిడెంట్ తొట్టి కిషన్ రావు గారు, ముఖ్య అతిథిగా హాజరైన మన union deputy general secretary Veerabhadrarao గారు, అదేవిధంగా అసిస్టెంట్ సెక్రటరీ కొమరయ్య గారు, వేదిక మీద ఉన్న జిఎం కమిటీ సభ్యులు, ఆఫీస్ బేరర్స్, అదేవిధంగా పిట్ కార్యదర్శులు, ఈ కార్యక్రమంలో పాల్గొన్న కామ్రేడ్స్ అందరికీ నమస్కారం.
హలో, లేదు లేదు ఆరు ఎందుకు తెల్లారి చేయమంటే ఎవరు?
మీ అందరికీ తెలిసిందే, మనం గతంలో కూడా పోయిన నెలలో పెద్ద ఎత్తున ధర్నా ఒకటి ఏర్పాటు చేశాం.
పన్నెండు మంది దాకా ఉన్నారు దగ్గరికి నాలుగు సార్.
మనం ధర్నా చేసిన తర్వాత మనకు రావాల్సిన లాభాల వాటాన్ని ప్రకటించడం జరిగింది.
సార్
మళ్ళీ యాజమాన్యం మనకు సంబంధించిన సమస్యలు ఏవైతే స్ట్రక్చర్ సమావేశంలో ఉన్నాయో అవి ఒప్పుకున్న సమస్యలను కూడా పరిష్కారం చేయకుండా, మనం పెట్టిన డిమాండ్లని చర్చించకుండా కమిటీల పేరుతో కాలయాపన చేస్తూ డిలే చేస్తుందని మనం ఇంకా లాభం లేదు, పోరుబాట తీసుకోవాలి, పోరాటాలు తీసుకోవాలి, పోరాటాలు చేయాలి అని మన సెంట్రల్ కమిటీ నిర్ణయం తీసుకుంది.
నాకు ఎల్లుండి సాయంత్రం వరకు చెప్పండి. సరే
దాంట్లో భాగంగానే మన ఆరో తారీఖున అన్ని మైన్ల మీద మెమోరాండం ఇవ్వాలని, ఎనిమిదో తారీఖున జిఎం ఆఫీస్ ముందు ధర్నా చేయాలని నిర్ణయం తీసుకున్నాం.
రామచంద్ర, మీటింగ్లో ఉన్నా.
నిర్ణయం తీసుకున్న తర్వాత మనం తీసుకున్న నిర్ణయం రోజే ఆరో తారీఖున ఏదైతే మెమోరాండం ఇచ్చామో అదే రోజు యాజమాన్యం మళ్ళీ మన నాయకుల్ని పిలిచి రేపు పది పదకొండో తారీఖులో స్ట్రక్చర్ సమావేశం ఏర్పాటు చేస్తామని, ఏదైతే ఒక నాలుగు వందల యాభై మందికి అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఉన్నాయో వాటిని పదహారో తారీఖు ఇస్తామని యాజమాన్యం తెలియజేసింది. ఇంకొక పక్క ప్రభుత్వంలో ఉన్న కాంగ్రెస్ కి సంబంధించిన ఐఎన్టీయూసీ నాయకులు ప్రెస్ మీట్ అరేంజ్ చేసి సింగరేణిలో సమస్యలన్నీ పరిష్కారం అవుతున్నాయి, ఆ సమస్యల పరిష్కారం కోసం మేము ముఖ్యమంత్రితో మాట్లాడాం, ఉప ముఖ్యమంత్రితో మాట్లాడాం, ఎమ్మెల్యేలతో మాట్లాడాం, ఇప్పటికే చాలా సమస్యలు పరిష్కారం చేశారు, మేము లాభాల వాటా ఇప్పించాం, మేము దీపావళి బోనస్ ఇప్పించాం, మేము అన్ని సర్కులర్లు మేమే ఇస్తున్నామని వాళ్ళు చెప్పుకుంటూ పోతున్నారు. నిన్నటికి నిన్న మళ్ళీ ఆ పన్నెండో తారీఖున ఏదైతే అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇస్తామని చెప్పారో దాన్ని మళ్ళీ పదహారుకి ఇస్తామని మళ్ళీ మాట మార్చి మళ్ళీ చెప్పారు. అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే ప్రభుత్వంలో ఉన్న ప్రభుత్వంలో ఉన్న మినిస్టర్లు, ప్రభుత్వం, ఇటు యాజమా యాజమాన్యంలో ఉన్న పై అధికారులు వీళ్ళందరూ కుమ్మక్కై సింగరేణిలో సమస్యలు పరిష్కారం చేయటం లేదు. వాటిని పరిష్కారం చేయకపోగా మనం పోరాటాలు చేద్దాం, కార్మికుల్ని చైతన్యం చేద్దామని అనగానే వాళ్ళు ఏదో ఒకటి ఇచ్చినట్టు ఇచ్చి దాన్ని చల్లార్చడానికి ప్రయత్నం చేస్తున్నారు. అందుకే ఈ రోజు కూడా చాలా మంది నిన్న ప్రకటన రాగానే నాకు ఫోన్ చేసి అడుగుతున్నారు, సార్ ఇవాళ ధర్నా ఉందా లేదా, యాజమాన్యం అన్ని ఇస్తామన్నది కదా అని. అది ఇస్తామనలేదు, ఓన్లీ స్ట్రక్చర్ సమావేశం పెడతామని అన్నారు. స్ట్రక్చర్ సమావేశంలో మన గత స్ట్రక్చర్ సమావేశంలో ఒప్పుకున్న ఏమేం చేశారు, రేపు స్ట్రక్చర్ సమావేశంలో కొత్త విషయాలు ఏం మాట్లాడతారు అనేది పూర్తిగా తెలిసిన తర్వాతే యాజమాన్యం ఎత్తుగడ మనకు అర్థమైంది. ఎందుకంటే గతంలో లాగా అధికారులు లేరు. గతంలో యాజమాన్యంలో ఉన్న అధికారులు ఒక మాట చెప్తే ఆ మాట మీద ఉండేవాళ్ళు. ఈ రోజు లేదు. రాజకీయ నాయకుల కన్నా అధ్వానంగా పూటకొక మాట, ఏ రోజుకు ఆ మాట, ఏ రోజుకు ఆ రోజు అబద్ధం చెప్పుకుంటూ రోజులు గడుపుకుంటూ పోతున్న యాజమాన్యం ఇప్పుడు మీరు చూస్తున్నారు. సింగరేణిలో గతంలో అపాయింట్ అయితే అపాయింట్మెంట్ ఆర్డర్ మనం అందరం ఎక్కడ తీసుకున్నాం? పర్సనల్ డిపార్ట్మెంట్ లో అపాయింట్మెంట్ ఇచ్చే ఒక క్లర్క్ దగ్గర మనం ఆర్డర్స్ తీసుకున్నాం. ఆ సాంప్రదాయం పోయి తెలంగాణ బొగ్గు గని కార్మిక సంఘం వచ్చిన తర్వాత వాళ్ళు జిఎం స్థాయిలో ఇవ్వటం, అదేవిధంగా ఎస్ఎల్పీలు మైన్ల మీద స్టేజ్ మీద ఇవ్వటం, ఇదంతా మేమే చేసామని ఒక బిల్డప్ ఇవ్వడానికి వాళ్ళు ప్రయత్నం చేశారు, దాన్ని కొనసాగించారు. అది పోయిన తర్వాత ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. వచ్చిన తర్వాత అపాయింట్మెంట్ ఆర్డర్స్ నిన్న చూసారు, నిన్న స్టేట్మెంట్ ఐఎన్టీయూసీ వాళ్ళు ఇచ్చారు. అదే సింగరేణి కార్మికులకు శుభవార్త, వాళ్ళందరికీ రేపు అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇస్తున్నారు నాలుగు వందల యాభై మందికి అని. వాడు ఏమైనా పుట్టానికి ఉద్యోగం ఇస్తున్నాడా? అది డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్, వాళ్ళ నాన్న తండ్రి చేసిన ఉద్యోగాన్ని ఇస్తున్నాడు. అది ఎప్పటి నుంచో నడుస్తుంది. దానికి ముఖ్యమంత్రితో ఉప ముఖ్యమంత్రితో ఇప్పిస్తారట. రేపు కొత్తగూడెంలో పదహారో తారీఖు ఇస్తారట. గతంలో కూడా ఇచ్చారు కదా, ముఖ్యమంత్రి వచ్చినప్పుడు ఇక్కడ నుంచి పెద్దపల్లి తీసుకెళ్ళి ఒకసారి ఇచ్చారు, ఇంకొకసారి హైదరాబాద్ లో ఏర్పాటు చేసి అక్కడ ఇచ్చారు. దానికి వాళ్ళకి టీఏడిఏ ఇవ్వాలి, ఆఫీసర్లందరూ అక్కడికి వెళ్ళాలి, అక్కడ అన్ని మనం అరేంజ్మెంట్ చేయాలి, భోజనాలు పెట్టాలి, లక్షలాది రూపాయలు దానికి ఖర్చు పెట్టాలి. అలా ఖర్చు పెడితే వాళ్ళకి కమిషన్లు వస్తాయి. ఎంత ఖర్చు పెట్టి ఎంత పని చేస్తే అంత కమిషన్లు మిగులుతాయి. ఇవన్నీ చేయడానికి ఇంకా అంత అవసరం అని నేను క్వశ్చన్ చేస్తున్నా. ఇప్పటికీ ఆ నాలుగు వందల యాభై మంది పిల్లలు సుమారు ఆరు నెలల నుంచి అపాయింట్మెంట్ ఆర్డర్ ఇవ్వకుండా ఉన్నారు. రేపు పదహారు అంటున్నారు. రేపు పదహారుకి ఏ మినిస్టర్తో విరోచనాలు అయింది అనుకో, మళ్ళీ నెల రోజులు పోస్ట్ పోన్ చేస్తారు. మీ అందరికీ తెలియాలి, సిబిఎస్ఈ స్కూల్ అని పెట్టి దాని ప్రారంభోత్సవం అని గోదావరి ఖనిలో ప్రారంభోత్సవం పెద్ద ఎత్తున కార్యక్రమం చేశారు. మన అధికారులు అందరూ వచ్చారు, అందరం వెళ్ళాం అక్కడికి, చాలా అరేంజ్మెంట్ చేశారు, లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టారు. తీరా వాళ్ళు వేసే ఏదైతే ఆహ్వాన పత్రికలో ఎమ్మెల్యే పేరు కింద పడిందట, పైన పడాల్సింది, ఆయన అలిగాడని మొత్తం కార్యక్రమం క్యాన్సిల్ చేశారు.
పన్నెండు వందల మంది పిల్లలు స్కూల్లో సీట్లు కావాలని అప్లై చేసుకుంటే వాళ్ళకు ప్రారంభోత్సవం అయిన తర్వాతే వాళ్ళకి సీట్లు కౌన్సిలింగ్ చేసి ఇస్తామని చెప్పి అది అర్ధాంతరంగా చేస్తే మళ్ళీ మన యూనియన్ ఆధ్వర్యంలో అక్కడ పెద్ద ఎత్తున పోరాటం చేసి స్కూళ్ళకి అడ్మిషన్ చేయకపోతే ఇక్కడ సీట్ రానోడు వేరే స్కూల్లోకి వెళ్ళాలంటే అక్కడ సీట్ దొరకాలి కదా మళ్ళీ, కాబట్టి టైంలో విత్ ఇన్ the టైంలో చేయాలి కదా అని గొడవ చేస్తే అప్పుడు ప్రారంభోత్సవం కాకముందే వాళ్ళకి కౌన్సిలింగ్ నిర్వహించారు. ఇక ఇట్లాంటి పోకడలు సింగరేణి యాజమాన్యం చేస్తుంది. ఇంకొక పక్క మా ప్రభుత్వం ఉంది, మేమే తీసుకొస్తున్నాం, అన్ని మేమే చేస్తున్నాం, మా ఎమ్మెల్యేలు ఉన్నారని ఐఎన్టీయూసీ నాయకులు కాంగ్రెస్ నాయకులు చెబుతున్నారు. మరి ప్రభుత్వం మీదే కదా, సింగరేణికి రావాల్సిన నలభై రెండు వేల కోట్ల రూపాయలు ఎందుకు ఇప్పిలేకపోతున్నారు? దాని మీద మీరు వారానికి ఒకసారి ఒక మెమోరాండం ఇస్తారు. ఒక మెమోరాండం టైప్ చేయడం, అదే సింగరేణి ఆఫీస్ లో కూర్చొని ఒక సంతకం పెట్టడం, ఆ చైర్మన్ చేతిలో పెట్టి ఒక పేపర్ స్టేట్మెంట్ ఇచ్చి సోషల్ మీడియాలో పెట్టడం. ఇన్నిసార్లు మెమోరాండం ఇచ్చారు కదా, ఒక్కసారైనా సింగరేణికి రావాల్సిన నలభై రెండు వేల కోట్ల రూపాయలు మాకు ఇవ్వండి అని ఆ డిమాండ్ లో పెట్టారు అని మేము క్వశ్చన్ చేస్తున్నాం. సమాధానం చెప్పాలి. నిన్నగాక మొన్న మళ్ళీ ఒక మెమోరాండం చేతికి ఇచ్చారు. వాళ్ళు చెబుతున్నాడు, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అంతా చేస్తుంది, గత ప్రభుత్వం ఏమి చేయలేదు. సుమారు కోటి ఇరవై లక్షల మంది కాంట్రాక్ట్ కార్మికులకి మీ నాయకుడిని గత పన్నెండు పద్నాలుగు సంవత్సరాల నుంచి బీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళ జీతాలు పెంచలేదు అంటున్నారు. మరి ఆ మినిమం వేజ్ బోర్డుకి చైర్మన్ కదా, మీరు వచ్చి కూడా సంవత్సరం రెండు సంవత్సరాలు ఉంది కదా, మీరు ఎందుకు పెంచడం లేదు? కనీసం మీకు మీ కార్యకర్తలు కప్పిన శాలువాల ఖర్చులు కూడా వాళ్ళకి పెంచలేదు. ఎక్కడ కనబడ్డా ఒక శాలువా కప్పడం, ఒక ఫోటో పెట్టడం, ఇది చేయడమే. ఆ ఖర్చు కూడా పెరిగేటట్టు చేయడం లేదు కనీసం కాంట్రాక్ట్ కార్మికులకి. ఇలాంటి పబ్బం వాడుకుంటూ మాటలు చెప్పుకుంటూ యాజమాన్యానికి తొత్తులుగా మారి ఇక్కడ కాంట్రాక్ట్ కార్మిక సంఘాలను నిర్వీర్యం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇంకొక పక్క హెచ్ఎంఎస్ నాయకులు, సిఐటి నాయకులు యాజమాన్యం కార్మిక సంఘం మాట వింటలేదు, కార్మిక సంఘం చేతగట్టలేదు, కార్మిక సంఘం యాజమాన్యానికి లొంగిపోయింది అంటున్నారు. ఒక రోజు అంటాడు కార్మిక సంఘం మాట యాజమాన్యం వింటలేదు అంటాడు, ఇంకో రోజు అంటాడు యాజమాన్యానికి కార్మిక సంఘం లొంగిపోయింది అంటాడు. ఆయన స్టేట్మెంట్ గా ఆయనకు కాంట్రవర్సీ. అలా వీళ్ళందరూ యాజమాన్యం సంఖ్యలో దూరి ఇప్పుడు కొత్తగా ఏం మొదలు పెట్టారంటే యాజమాన్యం సంఖ్యలో దూరి యాజమాన్యానికి వీళ్ళందరూ తాబేదారులుగా పనిచేస్తున్నారు. ఏది చేయకుండా మనం ఒక పిలుపు ఇవ్వగానే ఒక పోరాటానికి దాన్ని నిర్వీర్యం చేయడానికి వీళ్ళు స్టేట్మెంట్ ఇవ్వడం. మీకు దమ్ముంటే నిజంగా మీరు నిస్వార్థంగా కార్మికుల కోసం ఉంటే మీరు కూడా పోరాటం చేయండి.
మీరు గుర్తింపు కార్మిక సంఘంతో కలిసి రండి. కోడ్ ఆఫ్ డిసిప్లిన్ ప్రకారం కార్మిక సంఘం ఏదైతే తెలిసిందో దాంతో మాట్లాడాలని ఉంది కదా, వాళ్ళతో చర్చలు జరిపే సమస్యల పరిష్కారం చేయాలని ఉంది కదా. మరి యాజమాన్యం చేయటం లేదు, మీరు ఎందుకు మాట్లాడలేదు? మెడికల్ బోర్డు పెట్టి ఆరు నెలల నుంచి మెడికల్ బోర్డు లేదు. గుర్తింపు కార్మిక సంఘం మెడికల్ బోర్డు ఎగ్గొట్టిందని చెప్తున్నాడు నాయకుడు. మరి కనీసం సిగ్గుందా ఏమన్నా? మెడికల్ బోర్డుని తీసేసింది ఎవరు? డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ ఎవరు తీసేశారు సింగరేణిలో? చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం తీసేసింది. ఆ తర్వాత కేసీఆర్ గారు వచ్చినప్పుడు ఆయన ప్రభుత్వ అధినేతగా ఆయన నిర్ణయం తీసుకొని ఆ డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ పెట్టారు. మళ్ళీ ఇప్పుడు తీసేస్తే ఎవరు తీసేయాలి అంటే కేసీఆర్ పెట్టిన ఒక ముఖ్యమంత్రి పెట్టిన పథకాన్ని గుర్తింపు కార్మిక సంఘం తీసేయగలుగుతా? అంత పవర్ ఉంటుందా గుర్తింపు కార్మిక సంఘానికి? ఒక పక్క జనాలు తిడుతున్నారు కదా, మీకు సిగ్గుండాలిగా. మరి మీ ప్రభుత్వం తీసేసింది అని మేము అంటున్నాం. మీ ప్రభుత్వం తీసేసేటంలో భాగంగానే ఇప్పటికే డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ కోసం ఇవ్వకుండా ఉండాలని మెడికల్ బోర్డు పెట్టడం లేదని మేము చెప్తున్నాం. మరి మీరు ఎందుకు పెట్టేయడం లేదు? దాన్ని కొనసాగించండి. మీకు తెలిసేది మీ ప్రభుత్వ బలం స్థానిక సంస్థల ఎన్నికలు నిన్న జరిగితే తెలిసేది. అందుకనే జరగకుండా మీకు మీరే కోర్టులకు వెళ్ళి బీసీ రిజర్వేషన్లు అది ఇది అని స్థానిక సంస్థల ఎన్నికలు జరగకుండా చేస్తున్నారు. తస్మాత్ జాగ్రత్త. సింగరేణి ప్రాంతంలో గతంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు ఏ గతైతే పెట్టిందో రాబోయే రోజుల్లో కాంగ్రెస్ నాయకులు కూడా అదే గతి పట్టబోతుంది. ఇవన్నీ మీరు గమనించాలి. మీరు యూనియన్ తో కలిసి రావాలి, లేదా యూనియన్ గా మీరు పోరాటం చేయాలి. కానీ రెండు రోజులకు ఒకసారి అసలు ఉప ముఖ్యమంత్రికి సింగరేణికి ఏం సంబంధం? మీరు ఎందుకు వెళ్తున్నారు ఆయన దగ్గరికి కదిలితే? మినిస్టర్లకు ఏం సంబంధం? ఈ సింగరేణిలో గత డెబ్బై సంవత్సరాల నుంచి ఏ మినిస్టర్ అయినా ఏ ముఖ్యమంత్రి అయినా కల్పించుకున్నాడా? గతంలో కల్పించుకున్న కేసీఆర్ నాశనం అయిపోయాడు. మరి మీ పరిస్థితి కూడా అదే కదా రాబోయే రోజుల్లో. కాబట్టి దయచేసి మీరు గమనించాలి. కార్మికులు కూడా మీరు గమనించాలి. కార్మికులకు మీరు చెప్పాలి, వీళ్ళు తెల్ల చొక్కాలు వేసుకొని ఎమ్మెల్యే ఉన్నాడు ఎంపీ ఉన్నాడు అని తిరగటం తప్పితే సింగరేణిలో వాళ్ళు చేయగలిగింది ఏం లేదు, చేసేది కూడా ఏం లేదు. వాళ్ళకి స్ట్రక్చర్ సమావేశంలో రావడానికి అవకాశం ఉందా? వాళ్ళు కూర్చొని మాట్లాడి ఒక అగ్రిమెంట్ చేసే అవకాశం ఉందా? ఇప్పటికే సింగరేణిలో నాలుగు ఐదు ప్రాబ్లమ్స్ సాల్వ్ అయినాయి అంటే అది మనం చేయబట్టే ఉంది. నిన్న కాక మొన్న సర్కులర్ వచ్చింది, మెడికల్ అన్ఫిట్ అయిన వాళ్ళకి సేమ్ జాబ్ ఇవ్వాలి, మైనింగ్ స్టాఫ్ టెక్నికల్ స్టాఫ్ అని ఇచ్చింది. ఎవరు చేశారు? మనమే చేశాం. సింగరేణిలో మనం గెలిచిన తర్వాత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల ఏజ్ లిమిట్ పెంచింది మనమే. వాళ్ళు పెంచారా?
అదేవిధంగా ఏదైతే ఇన్సెంటివ్ ఇవ్వాలని మనం అగ్రిమెంట్ చేసామో ఆ ఇన్సెంటివ్ దాని మీద అది కూడా ఇప్పుడు మాట్లాడుతున్నారు. ఒక కమిటీ వేశారు. ఆ నిర్ణయాలు తొందరగా తీసుకోవటం లేదని మనం యాజమాన్యం మీద పోరాటం చేస్తున్నాం. అదేవిధంగా సొంతింటి పథకంలో మనం పెట్టాం, దానికి కమిటీ వేశారు. ఆ రిపోర్టు కూడా ఇంతవరకు బహిర్గతం చేయటం లేదు. ఒక పక్క మనం సొంత ఇల్లు కట్టాలి, సొంత ఇల్లు కావాలి మనం అని పోరాటం చేస్తుంటే సింగరేణిలో కొత్తగా వెయ్యి ఇల్లు కడతామని ఇప్పుడు యాజమాన్యం టెండర్ పిలుస్తుంది. ఎందుకు పిలుస్తున్నారు? ఒక పక్క సింగరేణి కార్మికులు తగ్గిపోయారు, నలభై వేల మంది కార్మికులు ఉన్నారు, అరవై వేల కోటలు ఉన్నాయి. కాబట్టి సాటిస్ఫాక్షన్ ఉంది, వాళ్ళకి అకామిడేషన్ సాటిస్ఫాక్షన్ ఉంది, కొత్త కోటలు కట్టాల్సిన అవసరం లేదని మొన్నటి దాకా సన్నాయి నొప్పులు నొక్కిన ఈ యాజమాన్యం ఇప్పుడు వెయ్యి కోటలు ఎవరు కట్టమంటే కడుతున్నారు. మనం వద్దంటున్నాం కదా, మనం ఎందుకు వద్దంటున్నాం? మనం సొంత ఇంటి పథకానికి స్థలం ఇవ్వాలి, ఇల్లు కట్టుకోవడానికి లోన్ ఇవ్వాలంటున్నాం. అట్లాంటప్పుడు కొత్తగా కోటలు కట్టాల్సిన అవసరం ఏముంది? అవసరం లేదు. మాకు ఇంటి స్థలం ఇవ్వండి, అది పర్మనెంట్ గా ఉంటది, శాశ్వతంగా ఉంటది. మనం అడుగుతుంటే ఈ సింగరేణిలో మళ్ళీ కొత్త కోటలు వెయ్యి కట్టడానికి, శ్రీరాంపూర్ డివిజన్ లో నాలుగు వందల యాభై కోటలు కట్టడానికి అక్కడ ప్రతిపాదనలు తీసుకొస్తుంది. ఆ నాలుగు వందల యాభై కోటలు కోటలు కట్టాలంటే సుమారు రెండు వందల యాభై కోట్ల రూపాయలు అవుతుంది లెక్క వేసింది యాజమాన్యం. ఆ రెండు వందల యాభై కోట్లు కడితే ఈ పక్కన జైపూర్ దాటిన తర్వాత ఒక రెండు మూడు వందల ఎకరాలు కొని కొంతమంది కార్మికులకు ఇవ్వచ్చుగా. మరి ఆ డబ్బులు ఎందుకు? రెండు వందల రెండు వందల మూడు వందల కోట్లు అంటే ఎన్ని ఎకరాలు వస్తాయని ఒకసారి లెక్క పెట్టండి. దానికి అది ఇవ్వచ్చు కదా. అది ఇవ్వకుండా ఇది కేవలం కమిషన్ల కోసం. వీళ్ళు కోటలు కట్టిస్తే ఒకటికి కాంట్రాక్ట్ ఇస్తారు, కాంట్రాక్ట్ ఇస్తాడు, పర్సంటేజ్ ఇస్తాడు. సివిల్ కాంట్రాక్టులు అంటే ఇరవై ముప్పై పర్సెంట్ తిరిగి ఇస్తారు. కాబట్టి అట్లా కమిషన్ల కోసం కక్కుర్తి పడి వాళ్ళు కోటలు కట్టించడానికి ప్రయత్నం చేస్తున్నారు. వీటన్నిటికీ వ్యతిరేకంగానే మనం ధర్నాలు చేస్తున్నాం. రాబోయే రోజుల్లో మీరు చూశారు, గతంలో సింగరేణిలో సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ ఎలా పోరాటాలు చేసి యాజమాన్యాన్ని తల దించుకునేటట్టుగా తల వంచి వాళ్ళు మెడలు వంచి మనం సాధించాము హక్కులు. రాబోయే రోజుల్లో సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ ఇలాంటి మిలిటెంట్ పోరాటాలు చేయడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. యాజమాన్యం ఇప్పటికైనా దిగొచ్చి పాలసీ ప్రకారం, కోడ్ ఆఫ్ డిసిప్లిన్ ప్రకారం మీకున్న చట్ట పరిధిలోనే దాన్ని చేయమని చెప్తున్నాం. అట్లా చేయకపోతే రాబోయే రోజుల్లో ఈ పోరాటాలు మరింత ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా యాజమాన్యాన్ని హెచ్చరిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ.